లుకస్ వార్త తొమ్మిదవ అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని నంపెను మరియు ఆయన మీరు ప్రయాణము కొరకు చేతికరనైనను జాలినైనను రొట్టెనైనను వెండినైనను మరి దేనినైనను తీసుకొని పోవద్దు రెండు అంగీలు ఉంచుకొనవద్దు మీరు ఏ ఇంట ప్రవేశితురో ఆ ఇంటనే బస చేసి అక్కడ నుండి బయలుదేరుడి మిమ్మల్ని ఎవరు చేర్చుకొనరో ఆ పట్టణములో నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదధూళి దులిపివేయుడని వారితో చెప్పాను వారు బయలుదేరి అంతటను సువార్త ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు గ్రామములలో సంచారము చేసిరి చతుర్ధాధిపతి అయిన హేరోదు జరిగిన కార్యములన్నిటినీ గూర్చి విని ఎటు తోచకయుండెను ఏలయనగా కొందరు యోహాను మృతులలో నుండి లేచిననియు కొందరు ఏలియా కనబడేననియూ కొందరు పూర్వకాలపు ప్రవక్త యొక్కడు లేచిననియూ చెప్పుకొనుచుండిరి అప్పుడు హేరోదు నేను యోహానును తలగొట్టించి తిని గదా ఎవని గూర్చి ఇట్టి సంగతులు వినుచున్నానో అతడెవడో అని చెప్పి ఆయనను చూడగోరేను అపోస్తులలు తిరిగి వచ్చి తాము చేసినవన్నీయు ఆయనకు తెలియజేయగా ఆయన వారిని వెంటబెట్టుకొని బెత్సైదా అను ఊరికి ఏకాంతముగా వెళ్ళెను జనసమూహములు అది తెలిసికొని ఆయనను వెంబడింపగా ఆయన వారిని చేర్చుకొని దేవుని రాజ్యమును గుర్చి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచెను నారంభించినప్పుడు ఆరంభించినప్పుడు పన్నెండుగురు శిష్యులు వచ్చి మనం ఈ అరణ్యములో ఉన్నాము గనుక చుట్టుపట్లనున్న గ్రామములకును పల్లెలకును వెళ్ళి బస చూచుకొని ఆహారము సంపాదించుకొనున్నట్లు జనసమూహమును పంపివేయుమని పంపివేయమని ఆయనతో చెప్పిరి ఆయన మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు మన యుద్ధ ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీయూ లేదు మేము వెళ్ళి ఈ ప్రజలందరి కొరకు భోజన పదార్థములను కొని తెత్తుమా అని చెప్పిరి వచ్చిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఆయన వారిని ఏ మంది చొప్పున పంక్తులు తీర్చి కూర్చుండబెట్టుడని తన శిష్యులతో చెప్పగా వారు అలాగు చేసి అందరినీ కూర్చుండబెట్టిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను ఎత్తికొని ఆకాశము వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జనసమూహమునకు వడ్డించుటకై వడ్డించుటకాయి శిష్యులకిచ్చెను వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపెళ్ళెత్తిరి ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన ఎద్దుకు ఆయన యొద్ధ ఉండిరి నేనెవడనని జన సమూహములు చెప్పుకొనిచున్నారని ఆయన వారి నడుగగా వారు బాప్తిస్మమిత్ యోహాన్ యోహాననియు కొందరు ఏలియా అనియు కొందరు పూర్వకాలపు ప్రవక్త యొక్కడు లేచెననియు అనియు చెప్పుకొనుచున్నారని అందుకు మీరైతే నేనెవడనని చెప్పుకొనుచున్నారని వారి నడుగగా పేతురు నీవు దేవుని క్రీస్తు అనెను ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించి మనిషి కుమారుడు బహుశ్రమలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పాను మరియు ఆయన అందరితో ఇట్ల నేను ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన శిలువను ఎత్తికొని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకునువాడు దానిని రక్షించుకొనును ఒకడు లోకమంతయు సంపాదించి తను తాను పోగొట్టుకొని నెడల లేక నష్టపరచుకొని నెడల వానికి ఏమి ప్రయోజనము నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వాని గూర్చి మనిషి కుమారుడు తనకును తన తండ్రికి పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును ఇక్కడ నిలిచి ఉన్నవారిలో కొందరు దేవుని రాజ్యమును చూచు వరకు మరణము రుచి చూడరని నేను మీతో నిజముగా చెప్పుచున్నాననేను ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి ఎనిమిది దినములైన తరువాత ఆయన పేతురును యోహానును యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారేను ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాటలాడుచుండిరి వారు మోషే ఏలియా అనువారు వారు మహిమతో అగపడి ఆయన ఎరుషలేములో నెరవేర్చబోవు నిర్గమనమును గూర్చి మాటలాడుచుండిరి పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచి ఉన్న ఇద్దరు పురుషులను చూచిరి ఆ ఇద్దరు పురుషులు ఆయన యుద్ధ నుండి వెళ్ళిపోవచ్చుండగా పేతురు ఏసుతో ఎలినవాడ మనమిక్కడ ఉండుట మంచిది నీకు ఒకటియు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు మేము కట్టుదమని తాను చెప్పినది తా చెప్పెను అతడిలాగు మాటలాడుచుండగా మేఘము ఒకటి వచ్చి వారిని కమ్మెను వారు ఆ మేఘములో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి మరియు ఈయన నా కుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను ఆ శబ్దము వచ్చిన తరువాత ఏసు మాత్రమే అగపడేను తాము చూసిన వాటిలో ఒకటియు ఆ దినములలో ఎవరికి నీ తెలియజేయక వారు ఊరకుండిరి మరునాడు వారు ఆ కొండ దిగి వచ్చినప్పుడు బహుజన సమూహము ఆయనకు ఎదురుగా వచ్చెను ఇదిగో ఆ జనసమూహములో ఒకడు బోధకుడా నా కుమారుని కటాక్షించుమని నిన్ను వేడుకొనుచున్నాను వాడు నాకొక్కడే కుమారుడు ఇదిగో ఒక దయ్యము వాని పట్టును పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును నురుగు కారునట్లు అది వానిని విలవిలలాడించుచు గాయపరచుచు వానిని వదలి వదలకుండును దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను వేడుకొంటిని గాని వారి చేత కాలేదని మొరపెట్టుకొనెను అందుకు ఏసు విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా నేను ఎంతకాలము మీతో కూడా ఉండి మిమ్మను సహింతును నీ కుమారుని ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పెను వాడు వచ్చుచుండగా ఆ దయ్యము వానిని పడద్రోసి విలవేలలాడించెను యేసు ఆ అపవిత్రాత్మను గద్దించి బాలుని స్వస్థపరచి వాని తండ్రికి అప్పగించెను గనుక అందరూ దేవుని మహాత్మ్యమును చూచి ఆశ్చర్యపడిరి ఆయన చేసిన కార్యములన్నిటినీ చూచి అందరూ ఆశ్చర్యపడుచుండగా ఆయన ఈ మాటలు మీ చెవులలో నాటనీయుడి మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోచున్నాడని తన శిష్యులతో చెప్పాను అయితే వారు ఆ మాట గ్రహింపకుండునట్లు అది వారికి మరుగు చేయబడెను గనుక వారు దానిని తెలిసి కొనలేదు మరియు ఆ మాటను గుర్చి వారు ఆయనను అడుగ వెరచిరి తమలో ఎవడు గొప్పవాడు అని వారిలో తర్కము పుట్టగా ఏసు వారి హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకొని తన యొద్ద నిలువబెట్టి ఈ చిన్న బిడ్డను నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపినవానిని చేర్చుకొను మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండునో వాడే గొప్పవాడని వారితో చెప్పాను యోహాను ఏలినవాడా ఎవడో ఒకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టగా మేము చూచితిమి వాడు మనలను వెంబడించువాడు గనుక వాని ఆటంక అని చెప్పాను అందుకు యేసు మీరు వానిని ఆటంకపరచకుడి మీకు విరోధి కానివాడు మీ పక్షమున అని అతనితో చెప్పాను ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన ఎరుసలీమునకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలెనని సమరయుల యొక్క గ్రామములో ప్రవేశించిరి గాని ఆయన ఎరుశలేమునకు వెళ్ళ నభిముఖుడైనందున వారాయనను చేర్చుకొనలేదు శిష్యులైన యాకోబును యోహానును అది చూచి ప్రభువ ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయునట్లు మేము ఆజ్ఞాపించుటానికి ఇష్టమా అని అడుగగా ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను అంతట వారు మరి ఒక గ్రామమునకు వెళ్ళిరి వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను అందుకు ఏసు నక్కలకు బొరియలను ఆకాశపక్షులకు నివాసములను కలవుగాని మనిషి కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను ఆయన మరి నా వెంట రమ్మని చెప్పాను అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను అందుకాయన మృతులు తమ మృతులను పాతిపెట్టుకొన నిమ్ము నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని వానితో చెప్పాను మరి ఒకడు ప్రభువా నీ వెంట వచ్చేదను గాని నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడుగగా యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పేను.